Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తను తెలిపింది. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు ఖాతాలలో పొందాలంటే ఖచ్చితంగా ఈ మూడు పత్రాలు అనేది కూడా కలిగి ఉండాలని, ఈ పత్రాలు కలిగి ఉన్నటువంటి రైతుల ఖాతాలలో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతానైతే తెలపడం జరిగింది. అలాగే ఏ ఏ జిల్లాల రైతుల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, మొదటగా ఏ బ్యాంకు ఖాతాలకు డబ్బులు జమ చేయబోతున్నారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పంతొమ్మిదో విడత డబ్బులు నేరుగా రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాలి. అలాగే ఆధార్ కార్డు అనేది కూడా కంపల్సరీ కలిగి ఉండాలి. రేషన్ కార్డు ఎవరైతే రైతులకు ఉంటాయో ఆ యొక్క రైతుల ఖాతాలలో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. పట్టాదారు passbook, Aadhaar card, ration card compulsory ఇవన్నీ కూడా కలిగి ఉండాలి. అలాగే భూమి వివరాలు అనేది కూడా ఆన్లైన్లో నమోదు చేసుకుని ఉండాలి. ఈకేవైసీ ఏమైనా చేయనట్లయితే వెంటనే కూడా మీ దగ్గరలో ఉన్న సిఎస్సి కేంద్రాలను సంప్రదించినట్లయితే ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేస్తారు. ఈకేవైసీ కంప్లీట్ అయిన తర్వాతే రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులైతే నేరుగా జమ అవడం జరుగుతుంది. వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి మీ దగ్గరలో ఉన్న సిఎస్సి కేంద్రాలని సంప్రదించినట్లయితే మీకు ఆన్లైన్లో కూడా రిజిస్టర్ చేస్తారు. లేదంటే P M Kisan dot co dot in website లాగిన్లో మీరు లాగిన్ అయ్యి వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.